నమస్కారం ఒక్క ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు భారతదేశంలోనే నెల్లూరుకి ఒక నమ్మకమైన ప్రేమకి నిజాయితీ కలిగినటువంటి మనుషులకి ఇది ఒక నిలయంగా నెల్లూరుని అందరూ కూడా భావిస్తూ ఉంటారు నెల్లూరు అంటే ఒక మంచి నగరం అక్కడ ఒక నిజాయితీ ఉంటుంది నమ్మకం ఉంటుంది అని కానీ ఈరోజు నెల్లూరులో నిజాయితీ నమ్మకం ఇవి లేవు నెల్లూరు అంటే నార్కోటెక్స్ నార్కోటెక్స్కి నిలయంగా ఈరోజు మారిపోయింది నెల్లూరు అంటే నార్కోటెక్స్ హబ్గా మారిపోయింది నెల్లూరు అంటే నేరాల మయంగా మారిపోయింది ఇటువంటి పరిస్థితిని ఈరోజు మనం చూస్తామని ఈరోజు కూడా కళ్ళ కూడా ఈ ఈరోజు నెల్లూరులో ఉన్నటువంటి పరిస్థితి డ్రగ్స్ కానీ రౌడీజం కానీ జైళ్ళలో నుంచే క్రిమినల్స్ అంతా కూడా ఇక్కడ నేరాలని ఆర్గనైజ్ చేస్తున్నటువంటి ఈ డేంజరస్ ఎకో సిస్టమ్ని ఈరోజు మనం నెల్లూరు నగరంలో గమనిస్తూ వస్తూ ఉన్నాం ఇది అందరూ అనుకుంటారేమో ఒక సాధారణమైనటువంటి ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఈరోజు నెల్లూరులో ఉందని ఈరోజు దీన్ని కేవలం ఒక ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లంగా మనం చూడలేం ఇది యువతకు సంబంధించి యువత భవిష్యత్తుకు సంబంధించి అలానే కుటుంబాల భద్రత గురించి కానీ సమాజంలో ఉండే శాంతి భద్రతల గురించి కానీ జరుగుతున్నటువంటి దాడిగానే ఈరోజు మనము ఈ జరుగుతున్నటువంటి పరిణామాలన్నింటినీ కూడా చూడాల్సి వస్తుంది ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి ఇదే విధంగా కనుక ఇంటెలిజెన్స్ ఫెయిల్ అయితే ఇప్పుడు ఏ విధంగా అయితే ఇంటెలిజెన్స్ ఫెయిల్ అయిందో పోలీసు విభాగాలు ఫెయిల్ అయినాయో భవిష్యత్తులో ఇదే విధంగా గనుక కొనసాగితే నెల్లూరు ఒక నేరాల హబ్గా కానీ నేరగాళ్లకు నిలయంగా కానీ ఈ నెల్లూరు మారే ప్రమాదం ఉంది ఇది నేరాలకు సంబంధించి ఒక క్యాపిటల్గా కూడా ఉండే అవకాశం కూడా ఉందని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా భావిస్తూ ఉన్నారు మీ అందరికీ కూడా కొన్ని విషయాలు వాస్తవాలు తెలియజేస్తాను నేను ఈ గంజాయి గురించి గత కొద్ది రోజుల నుంచి కూడా నెల్లూరుకు సంబంధించి విత్సలబిడి గంజాయి అమ్మకాలు జరుగుతూ ఉన్నప్పటి నుంచి కూడా కొంతమంది దగ్గర నుంచి ఒక డేటా కూడా కలెక్ట్ చేస్తా ఉన్నాను అసలు ఈ గంజాయి ఎక్కడి నుంచి వస్తూ ఉంది ఎందుకు వస్తా ఉంది ఇటువంటి ఇవన్నీ కూడా విచారించడం కూడా జరిగింది ఇక్కడ ఈ సందర్భంగా నేను గమనించినటువంటి కొన్ని వాస్తవాలను కూడా మీ ద్వారా నేను ప్రజలకి తెలియజేస్తాను మొదటి నుంచి కూడా ఈ గంజాయి అనేది పాత రోజుల నుంచి కూడా పూర్వీకుల దగ్గర నుంచి కూడా కొంతమంది అక్కడక్కడ గంజాయి వాడడం అనేది మొదటి నుంచి కూడా మనం గమనిస్తూ ఉండేవాళ్ళం అలానే నెల్లూరు నగరంలో కానీ చుట్టుపక్కల కానీ ఎవరైనా ఒక ఐదు మందో మందో మారుమూల ప్రాంతాల్లో ఒక చెట్ల కింద కూర్చొని ఏదైనా సాయంత్రం పూట రాత్రి పూట వారు గంజాయి తీసుకొని పిచ్చి పిచ్చిగా వాళ్ళలోనే వాళ్ళు పాటలు పాడుకుంటా వాళ్ళు అదొక రకమైనటువంటి ఈ లోకంలో లేనట్లుగా వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉన్నట్లుగా ఉంటారు అని చెప్పి మనం వినేవాళ్ళం అక్కడక్కడ ఈ జరుగుతా ఉన్నటువంటి ఆనవాళ్ళు కూడా మనం గమనించే వాళ్ళం ఇదంతా కూడా రెండు వేల ఇరవై నాలుగుకు పూర్వం జరిగినటువంటి పరిస్థితి రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రధానంగా ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్రంలో అనే దానికంటే కూడా నెల్లూరు నగరంలో ఈరోజు విచ్చలవిడి గంజాయితనం వచ్చింది ఈ గంజాయి తాగిన వాళ్ళు కూడా ఎక్కడో ఒక మారుమూల ప్రాంతాల్లో కూర్చోవట్ల వాళ్ళు ఏదో పిచ్చి పిచ్చి చూపులు పిచ్చి నవ్వు నవ్వుకోడాలు కానీ ఇవన్నీ కూడా జరగట్ల ఈ రోజు కత్తులు పట్టుకుని నెల్లూరు నగరంలో విచ్చలవిడిగా విడిగా రెండు వందలు మూడు వందల రూపాయలకు కూడా హత్యలు చేస్తా ఉన్నటువంటి పరిస్థితి ఏ విధంగా కూడా వాళ్ళు చిన్న చిన్న వస్తువులకు కూడా పీకలు కోసేటువంటి పరిస్థితిని మనం ఈరోజు నెల్లూరు నగరంలో చూస్తూ ఉన్నాం ఇంతటి మార్పును మనం గమనిస్తాం నేను ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు అనే పదే అనే అనే మాట నేను మాట్లాడుతూ ఉన్నాను దీనికి సంబంధించిన ఆధారాలు కూడా నేను మీకు తెలియజేస్తాను ఎందుకు ఈ మాట అనాల్సి వస్తూ ఉంది రెండు వేల ఇరవై నాలుగు ముందు లేనటువంటి కల్చర్ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత కూటం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ విచ్చల విడతనం ఎందుకు వచ్చింది ఈ గంజాయి తాగడం వల్ల విపరీతమైనటువంటి హత్యలు కానీ నేరాలు కానీ ఈ విధంగా దోపిడీలు కానీ ఇళ్ళ మీదకి వెళ్ళేటువంటి సంస్కృతి ఈ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఎందుకు వచ్చిందో కూడా నేను మీకు తెలియచేస్తాను ఇక్కడ నెల్లూరులో ఈరోజు ప్రధానంగా కనుక మీరు గమనిస్తే ట్వంటీ ఫోర్ బై సెవెన్ వైన్ షాపులు ఉన్నాయి అందరికీ కూడా అందుబాటులో టర్మిట్ రూములు కానీ బెల్ట్ షాపులు కానీ తొంభై తొమ్మిది రూపాయలకే కల్తీ మద్యం కానీ మూడు వందల రూపాయలు ఇస్తే బ్లేడ్తో పీకలు కోసే మనుషులు కానీ కారణం లేకుండా ఇళ్ల మీద దాడులు చేసే సంస్కృతి కానీ మూడు వందల రూపాయల కోసమే గంజాయి కోసం ప్రాణాలు ఇవ్వడం కానీ ప్రాణాలు తీసుకోవడం కానీ గంజాయి కిక్కులో అతి వేగంతో జరుగుతున్నటువంటి డ్రైవింగ్ చేస్తూ జరుగుతున్నటువంటి వాహనాల ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోతున్నటువంటి ఎంతోమంది అమాయకులు కానీ ఇవన్నీ కూడా నిత్య కృత్యంగా చూస్తూ ఉన్నాం ఈరోజు మనం పేపర్ తీస్తే లేదా టీవీ ఛానల్ పెడితే లేదా సోషల్ మీడియాలో చూస్తే నెల్లూరు నగరానికి సంబంధించి ఎక్కడో ఒక దగ్గర హత్య ఆ రోజు జరగని రోజు అంటూ ఈరోజు మనకు కనిపించట్ల దీనికి అంత కారణం రెండు వేల ఇరవై నాలుగు నుంచి ప్రారంభమైంది అని చెప్పి నేను ఇందాక కూడా చెప్పాను దానికి సంబంధించినటువంటి ఒక వాస్తవాన్ని నేను మీ దృష్టికి తీసుకొని వస్తూ ఉన్నాను ఇంతకుముందు వైజాగ్ కానీ అటువంటి అక్కడ ఉన్నటువంటి కొన్ని ప్రాంతాల్లో ఒరిస్సా నుంచి గంజాయి దిగుమతి చేసుకొని అక్కడ కొన్ని ప్లేసెస్లో ఈ గంజాయి అమ్మకం అనేది ఎక్కువగా జరుగుతూ ఉండింది అక్కడ కొంతమందిని అరెస్ట్ చేయడం కానీ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో దీని మీద మీకు అందరికీ కూడా తెలుసుంటుంది సుమారుగా లక్ష టన్నులు లక్ష టన్నులు సంబంధి సారీ లక్ష కేజీలు గంజాయిని సుమారుగా నాలుగు వందల కోట్ల రూపాయల గంజాయిని పట్టుకోవడం కానీ మొత్తం మీద దాన్నంతా కూడా తగలబెట్టినటువంటి పరిస్థితిని మనం చూసినాం ఆ పరిస్థితుల నుంచి అవి ఎక్కడ అన్నీ కూడా ఎక్కడ ఎక్కువ జరిగినాయి వైజాగ్ కానీ రాజమండ్రి కానీ ఆ ప్రాంతాల్లో కూడా అవి ఎక్కువగా పట్టుబడడం కానీ జరిగితే వాటన్నింటినీ కూడా ఎక్కడికక్కడ సివియర్ యాక్షన్స్ తీసుకొని వాటన్నింటిని కూడా అరెస్ట్ చేయడం కానీ విధంగా జరిగినాయి అయితే కాబట్టి తప్పకుండా కూడా ఈ ఎవరైతే సప్లయర్ కానీ డిస్ట్రిబ్యూటర్ కానీ ఉండే డెలివరీ బాయ్స్ ఉన్నారో వాళ్ళని కనుక మనం రెక్టిఫై చేసుకుంటేనే జరుగుతాయి తప్ప రాజకీయాల ఒత్తిడి వస్తే కూడా వాళ్ళు వినకుండా మనందరూ నేరస్థులైతే అయితే కాదు వీళ్ళు రాజకీయ కారణాలతో ఒక కేసు రెండు కేసులు ఉన్నా కూడా ప్రతిపక్షం అయితే వాళ్ళ మీద షీట్లు కట్టేస్తున్నారు వాళ్ళందరినీ మనం కనుక అంటరాని వాళ్ళుగా చూస్తా పోతే మాత్రం సమాజం ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది ఇది మీరందరూ కూడా గమనించాల్సింది బయట దీనికి సంబంధించినటువంటి లీడర్స్ అందరితో ఒక ప్లకార్డ్స్ పట్టుకునే కార్యక్రమం ఒకటి పెట్టామన్నా మీరు కొంచెం బయట దాకా